అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం మనకు ఎండలు విపరీతంగా పెరుగుతున్నందువలన, ఈ వాతావరణ కాలుష్యం కూడా మారుతున్నందువలన మనం ఇంత ఎండలను చూడడం జరుగుతుంది. ప్రజలు కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం బయటికి వెళ్ళినప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు మన ఇంట్లో ఉండేటువంటి చిన్న పిల్లలను ఎట్టి పరిస్థితుల్లో బయటికి పంపివ్వకూడదు. అలాగే మన ఇంట్లో ఉండేటువంటి వృద్ధులను కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని బయటికి పంపివ్వకూడదు. దానివలన ఏమవుతుంది, మనకి ఎండ తీవ్రత వలన ఎండపోటు తగిలి మరి చిన్నపిల్లలు అనావస్థ అనావస్థకు గురవ్వడం జరుగుతుంది. పెద్దలు కూడా వారు చాలా మనం వార్తల్లో చూస్తున్నాము, వృద్ధులు ఈ ఎండపోటుకు మృతి చెందడం జరుగుతుంది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మరి ముఖ్యంగా మన వరంగల్ మరియు కరీంనగర్ ఉమ్మడి జిల్లా ప్రజలు ఈ ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట తిరగొద్దు. అవసరమైతే తప్పించి మనం బయటికి పోకూడదు. పదకొండు ఉదయం పదకొండు లోపు మాత్రమే మన ఏదన్నా అవసరమైన పని ఉంటే దాన్ని ముగించుకొని తొందరగా ఇంటికి రావాలి. ఈ మే నెలలో విపరీతమైన ఎండలు మనం రాబోతున్నాయి అనేది వాతావరణ శాఖ కూడా మనకు హెచ్చరించడం జరిగింది. ఎండ తీవ్రత రోజు రోజుకు విపరీతంగా పెరుగుతుంది. మనం ఏమవుతుంది లేదని చెప్పేసి కనుక మనం బయటికి వెళితే అది మనకు తెలవ తెలవకుండానే మనకి ఆ విపరీతమైనటువంటి అనారోగ్య సమస్యలు మనకు రావడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని అందరూ ఎండకు వెళ్ళకుండా మరి ఇంట్లో ఉండేటువంటి చిన్నపిల్లలను కూడా బయటికి పంపివ్వకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఈ ఎండాకాలం మే నెలలో మనం మన ఆరోగ్య దృష్ట్యా మనం తీసుకోవాల్సినటువంటి దాహం తీర్చుకోవాల్సిన అవసరం, ఎక్కువగా వాటర్ తాగాలి. గంట గంటకు లేదా అరగంటకు ఒకసారి ఒక రెండు గ్లాసుల వాటర్ తాగాలి. సమయానికి అన్నం తినాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ బయటికి వెళ్ళేటప్పుడు మీరు ఒక వాటర్ బాటిల్ని తీసుకొని వెళ్ళండి. ఈ ఎండలకి తీవ్రతకి ఆ దాహం వేస్తే మనకి ఏంటంటే బయట దొరికేటువంటి జ్యూసుల వల్ల కూడా మనకు అవి అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకోవడం జరుగుతుంది. కాబట్టి మనం బయటికి అత్యవసరమైన పరిస్థితుల్లో బయటికి వెళ్ళేటప్పుడు కూడా మనం వెంబడి ఇంట్లో నుంచి ఒక బాటిల్లో వాటర్ తీసుకొని వెళ్ళండి. వెళ్ళినట్టయితే మనకు దాహం అయితే అవే తాగొచ్చు. మన దగ్గర వాటర్ లే లేకపోతే ఏమవుతుంది, బా పక్కకు ఉన్నటువంటి ఏదో ఒకటి మనం కొనుక్కొని తాగుతుంటాం. ఆ వాటరు ఎక్కడ ఉంటాయి, అవి ఎక్కడి నుంచి తెస్తారు, అవి ఎలా చేస్తారు, దానివల్ల కూడా మనకు అనారోగ్య సమస్యలు రావడం జరుగుతుంది. కావున ఈ ఎండాకాలంలో తగు జాగ్రత్తలు తీసుకొని ప్రజలు చాలా ఆరోగ్యంగా ఉండాలి. వృద్ధులను కూడా ఎటువంటి పరిస్థితుల్లో మీరు బయటికి పంపివ్వకండి. ఈ ఎండపోటు ఇంట్లో ఉన్నా కూడా ఈ ఎండ తీవ్రత ఆ ఎండపోటు ఇంట్లోకి కూడా వస్తుందని మనం వార్తలు వింటున్నాము. వీటన్నిటికీ తగు జాగ్రత్తలు తీసుకొని అందరూ ఈ మే నెల జూన్ మధ్య జూను టెన్ ఫిఫ్టీన్ వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మనకు ప్రభుత్వం కూడా చాలా హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎండ తీవ్రతను మీరు చులకనగా చూసి బయట తిరగకండి. ముఖ్యంగా ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు అన్నీ కూడా హాలిడేస్ ఇవ్వడం జరిగింది. ఈ సమ్మర్ హాలిడేస్లో మీ ఇంట్లో ఉండేటువంటి పిల్లలు బయట తిరగాలని, ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్ళాలని చెప్పేసి బయటికి మీకు చెప్పకుండానే బయటికి వెళ్తారు. లేదంటే మీకు చెప్పినా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ ఇవ్వకండి. ఎందుకంటే పల్లె ప్రాంతం, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి యువకులు వ్యవసాయ బావిలకు కానీ చెరువులలో కానీ ఈతలకు వెళ్ళడం జరుగుతుంది. ఆ ఈతకు వెళ్ళేటువంటి సమయంలో అనర్థాలకు దారితీస్తూ ఉంటుంది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా తీ జాగ్రత్తలు తీసుకొని మీ యొక్క పిల్లలపైన ఒక కన్నేసి ఉంచి వాళ్ళని ఎటు పోనివ్వకుండా ఇంటి దగ్గరే ఏమైనా ఏర్పాట్లు చేసి వాళ్ళని ఇంటి దగ్గరే ఉండేటట్టు మీరు తగు చర్యలు తీసుకోవాలి. బయట పరిస్థితులు చాలా బాగా లేవు. ఈ ఎండ తీవ్రత వల్ల కూడా ఈ చిన్నపిల్లలు బయటికి తిరిగితే కూడా వాళ్ళ అనారోగ్య సమస్యలు రావడం జరుగుతుంది. వాంతులు, విరోచనాలు ఇలాంటివి రావడం జరుగుతుంది. ఇలాంటివి రాకముందుకే మనం ముందు జాగ్రత్తలు తీసుకుంటే ఎంతో మంచిది. దయచేసి మరలా అందరికీ విన్నవిస్తున్నాను, ఈ ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని తగు జాగ్రత్తలు తీసుకొని పల్లె ప్రాంతాల్లో ఉండేటువంటి, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క వ్యవసాయ క్షేత్రంలో ఉండేటువంటి పనులను కూడా కొంచెం తొందరగానే ముగించుకొని మీరు మీ ఇళ్ళకు రావాల్సి ఉంటుంది. ఈ ఈ యొక్క నెల రోజులు మీరు మనం జాగ్రత్తగా ఉన్నట్టయితే ఈ ఎండ తీవ్రతను తట్టుకొని మనం నిలబడేటువంటి అవకాశం ఉన్నది. దయచేసి ఈ వాతావరణ కాలుష్యాన్ని మనం నిర్మూలించాలి అని అంటే ఈ చెట్లను ఏదైతే నరుకుతున్నారో ఈ నరకకుండా కొన్ని చెట్లను ఎక్కడైతే ఖాళీ ప్రదేశం ఉంటుందో ఆ ఖాళీ ప్రదేశాలలో కూడా చెట్లు నాటించేటువంటి ఏర్పాటు మనము చేయాలి. ప్రభుత్వం కూడా ఆల్రెడీ చేపిస్తుంది. మరి మనం కూడా మన వంతు బాధ్యతగా కూడా ఈ వాతావరణాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అందరికీ ధన్యవాదాలు.